National crush Rashmika Mandanna గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. కన్నడ ఇండస్ట్రీకి చెందిన ఈ బ్యూటీ తెలుగు సినిమాలతోనే ఎక్కువ ఫేమ్ సంపాదించుకుంది. నాగశౌర్య హీరోగా వచ్చిన చలో సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చిన ఈ బ్యూటీ తక్కువ కాలంలోనే స్టార్ హీరోలతో సినిమాలు చేసి టాప్ హీరోయిన్ స్టేటస్ కు చేరుకుంది. ఈ క్రమంలో నేషనల్ క్రష్ గా మారిపోయింది. పుష్ప సినిమాతో పాన్ ఇండియా హీరోయిన్ గా మారిపోయిన రష్మిక యానిమల్ సినిమాతో ఆ స్టేటస్ ని నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్ళింది. ప్రెసెంట్ కూడా ఈ బ్యూటీ చేతిలో క్రేజీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అందులో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో చేస్తున్న పుష్ప టూ ఒకటి. పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కుతున్న ఈ సినిమాపై కూడా ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. ఇటీవల ఈ సినిమా నుండి రష్మిక ఫస్ట్ లుక్ విడుదల చేయగా ఆడియన్స్ నుండి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇదిలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న రష్మిక పుష్ప సినిమాలో తన పాత్ర గురించి, ఇప్పటి వరకు తాను నటించిన సినిమాలో బెస్ట్ మూవీ గురించి ఆసక్తికర కామెంట్ చేశారు. పుష్ప టూ సినిమాలో తన పాత్ర గురించి అడగ్గా పుష్ప టూలో నా పాత్ర చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. ఈ సినిమాలో శ్రీవల్లి టూ పాయింట్ ఓను చూస్తారని చెప్పుకొచ్చింది. అలాగే ఇప్పటి వరకు మీరు చేసిన సినిమాలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటని అడగ్గా విజయ్ తో చేసిన డియర్ కామ్రేడ్ నా మనసుకు నచ్చిన సినిమా. ఆశించిన స్థాయిలో ఈ సినిమా విజయం సాధించలేదు, కానీ ఇందులో నా పాత్రకు నా నటనకు ప్రశంసలు దక్కాయి. అందుకే డియర్ కామ్రేడ్ సినిమా నా హృదయానికి దగ్గరైందంటూ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు రష్మిక. ప్రస్తుతం ఆమె చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.